కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. అందుకోలేని అనురాగం. రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. నుదుటిపై మెత్తని చేయి పడేసరికి తుల్లిపడినట్టయి గబాల్న కళ్ళు తెరిచి రెపరెపలాడిస్తూ చూశాడు మధుసూదన్. ఎదురుగా చల్లని చిరునవ్వుతో తెల్లని మల్లెపువ్వు లాంటి చీరలో దేవతలా సాక్షాత్కరించింది జానకి. ఆప్యాయంగా అతని చెయ్యి అందుకుని ప్రేమగా నిమురుతూ, ఎలా ఉంది ఒంట్లో మధు? ఆపేక్షగా చూస్తూ లాలనగా అడిగింది. మధు నీరసంగా చిన్నగా చిరునవ్వుతో ఆమె ఆసరాతో మెల్లగా లేచి కూర్చున్నాడు బెడ్ పైన. నువ్వు ప్రతిరోజు అడిగే ప్రశ్న ఇదే కదా జానకి, ఎలా ఉంటుంది? ఇదివరకటిలానే ఉంది. నీ పిచ్చి కానీ నన్ను ఈ రోగం వదులుతుందనుకున్నావా అని తలెత్తి చూస్తూ బరువుగా నిట్టూర్చాడు. నీవలాంటి పాడు మాటలు అనకు మధు. జబ్బు తగ్గకేం చేస్తుంది? నిక్షేపంలాగా తగ్గుతుంది, కానీ మనం కాస్త ఓపిక పట్టాలంతే. నువ్వు అస్తమానం అనవసరమైన వెర్రి మొర్రి ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకుంటూ బాధతో దిగులుగా గడపకు. డాక్టర్ గారు కూడా నీకు తప్పక తగ్గుతుందని అంటున్నారు. అతని బేలాతనం పోగొట్టడానికి అనునయంగా ధైర్యం చెప్పడానికి మళ్ళీ బీకంగా అంది జానకి. డాక్టర్ రోగిని గురించి అలా చెప్పక ఎలా చెప్తాడు జానకి? మనమిక్కడికొచ్చి ఎంతకాలమైందో కాస్త ఆలోచించుకో. నాన్న వారెవ్వరూ లేని ఈ నిర్భాగ్యపు రోగిష్టి విధవని నువ్వెందుకు ప్రేమించావు జానకి? మీ నాన్నకి నువ్వు ఒక్కగానొక్క బిడ్డవు కాబట్టి ఆ మమకారంతో నీ మాట కాదనలేక నీ సుఖం కోసం మీకున్న కాసింత పొలం కూడా అమ్మేసి ఆ డబ్బుతో నాకు ఈ జబ్బు నయం చేయించడానికి మనల్ని ఇంత దూరం ఇక్కడికి పంపించారు. కొండంత ఆశతో. కానీ ప్రయోజనం శూన్యం. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఈ రోగిష్టి వాడి కోసం నువ్వెందుకిన్ని అష్టకష్టాలు పడతావు? నా దారిన నన్ను ఇలా వదిలేసి నువ్వు వెళ్ళిపో ఇంకా మీ ఊరికి. హాయిగా మీ నాన్నగారు స్థిరపరిచిన ఏదో సంబంధం చేసుకుని ఆయన ముద్దు ముచ్చట తీర్చి సంతోషం కలిగించు. నువ్వెక్కడున్నా 10 కాలాల పాటు సుమంగలిగా వర్ధిల్లు. అంతే అంతే నేను కోరుకునేది. జానకి దుఃఖంతో పూడిపోతున్న కంఠంతో సజల నయనాలతో దీనంగా చూస్తూ ఎండిపోతున్న పెదవుల్ని కొననాలుకతో తడుపుకుంటూ అర్థిస్తున్నట్లుగా అంటున్న అతని మాటలకు జానకి ఒక్కసారిగా అడ్డుపడింది. ఎంత సులువుగా అంటున్నావు మధు, నీతో పాటే నా సుఖ సంతోషాలు. నువ్వు లేనిది నేను మాత్రం ఎందుకు ఈ లోకంలో? నీకు పుణ్యం ఉంటుంది కానీ మనసుకు మరీ క్షోభ కలిగించే ఇలాంటి మాటలు మళ్ళీ ఎప్పుడూ అనకు నీకేం జబ్బు తగ్గిపోయి మళ్ళీ మునుపట్ల ఆరోగ్యవంతుడివి అవుతావు. నా మాట నమ్ము మధు. తనని ఆత్మశుద్ధిగా నమ్మిన వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ మోసం చేయడు అంటూ తను తెచ్చిన ఫ్లాస్క్ నుంచి వేడి వేడి పాలు కప్పులోకి వంచి అతనికి అందించింది. మధు మౌనంగా తాగాడు. సంభాషణ మరోదారి పట్టించాలనే ఉద్దేశంతో ఉన్న జానకి గబాల్న ఏదో జ్ఞాపకం వచ్చిన దానికి మళ్ళీ సలోచనంగా తల పంకిస్తూ, ఆ అన్నట్లు నువ్వు తొడుక్కున్న చొక్కా పూర్తిగా మాసిపోయింది, అది విప్పేసే. నేను వేరే షర్టు తెచ్చాను, అది తొడుక్కుందువుగాని అంటూ తను తెచ్చిన బుట్టలో నుంచి తెల్లటి ఇస్త్రీ షర్టు పైకి తీసింది నెమ్మదిగా. మధు మెల్లిగా షర్టు విప్పాడు. బనీన్ కూడా తీశాడు. జానకి గుడ్లప్పగించి అతనికేసి తదేకంగా చూస్తుంది. విశాలమైన నుదురు, రింగులు తిరిగిన నల్లటి జుత్తుతో, సూటిగా చూసే నయనాలతో, కండలు తిరిగిన బలిష్టమైన తెల్లని దేహఛాయతో చూడ్డానికి భలే అందంగా ఆకర్షణీయంగా ఉండే మధు ఈనాడు కాంతిహీనమైన కళ్లతో, కలతప్పిన ముఖంతో, గుంటలు పడిన బుగ్గలతో, వన్నె తగ్గి కృషించి పోయిన ఎముకల గూడులాంటి అస్థిపంజరంలా తయారైన శరీరంతో లేవలేని పరిస్థితిలో ఉన్నాడిప్పుడు. భగవాన్, ఎలాంటి వాణ్ణి ఎంత దుస్థితికి తీసుకొచ్చావని తలపోస్తుంటే ఆమె నయనాల్లో అప్రయత్నంగా కన్నీళ్లు తిరిగాయి. ఇతన్ని మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా చేసి నా మదిలో ఆనంద తరంగాలు సృష్టించు తండ్రి. ఒక్క క్షణం కాలం పాటు కళ్ళు రెండు మూసుకుని మదిలోనే దేవుణ్ణి మనసారా ప్రార్థించింది. తనే స్వయంగా అతనికి షర్టు తొడిగి, డాక్టర్ గారు వచ్చే వేళయింది, నేనింకా ఇక్కడ ఉంటే కోప్పడతారు కూడా, మరి ఇంకా నేను వెళ్తాను మధు, తిక్క తిక్క ఆలోచనలు పెట్టుకోకు, బాగా విశ్రాంతి తీసుకో హెచ్చరిస్తున్నట్లుగా అంటూ బుట్ట సర్దుకొని ముందుకు సాగింది నెమ్మదిగా. రెండు చేతులు తల కింద ఉంచుకొని వెల్లకిల్లా పడుకున్న మధు జానకి వెళ్ళగానే కళ్ళు నేలవైపు చూస్తూ ఏదో తీవ్రంగా ఆలోచించసాగాడు. జానకికి ఆ రోజు భలే సంతోషంగా ఉంది. మనసు ఉత్సాహంతో ఉరకలు వేస్తుంది. ఎందుకో తెలుసా? అదృష్టవశాత్తు జబ్బు తగ్గుముఖం పట్టి మధులో బాగా మార్పు వచ్చింది. కాస్త కండ కలిగి మామూలు మనిషి అవుతున్నాడు. గత స్మృతులు కళ్ల ముందు కదలాడుతుంటే నెమ్మదిగా డాక్టర్ గారి ఆఫీస్ రూమ్ కేసి నడక సాగించింది జానకి. తను BA final year చదువుతుండగా ఆ సంవత్సరం కాలేజీ వార్షికోత్సవ సందర్భంలో వేదికనెక్కి చక్కగా ప్రసంగిస్తున్న మధుసూదన్ను మొట్టమొదటిసారిగా చూసి చూడటంతోనే ఏదో తెలియని వింత ఆకర్షణకు లోనైంది. ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపించే అతని అందమైన విగ్రహం తన మదిలో గాఢంగా ముద్రపడింది. అతనితో పరిచయం ఏర్పరచుకోవాలని మనసు నవ్యోత్సాహంతో ఉవ్విళ్ళూరసాగింది. అందుకనే కావాలని చెప్పి తనే స్వయంగా అతనితో పరిచయం చేసుకుంది. కొద్ది కాలంలోనే ఆ పరిచయమే గాఢ స్నేహంగా మారి నెమ్మదిగా ప్రేమలోకి దిగింది. తను మధును మనసారా ప్రాణాధికంగా ప్రేమించింది. అతనికి కూడా వెనక ముందు ఎవ్వరూ లేరు. ట్యూషన్లు చెప్తే వచ్చే డబ్బుతో వాళ్ళ ఆర్థిక సహాయంతో ఎట్లాగో కష్టపడి కాలేజీ చదువు ముగించాడు. ఓ రోజు నాన్నగారితో తను ఈ విషయమంతా విపులంగా చెప్పేసి మధును ఇంటికి సాదరంగా ఆహ్వానించి అతనికి పరిచయం చేసింది. చిన్నప్పుడెప్పుడో తల్లిని కోల్పోయిన తనని నాన్నగారు కంటికి రెప్పలా చూసుకుంటూ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. ఆ ప్రేమ అనురాగాలతోనే తన కోరిక మన్నించాడు. కాబోయే అల్లుణ్ణి చూశాక తృప్తిగా మురిసిపోయారు. చక్కటి కుర్రోడు, ఈడు జోడు చాలా బాగుంటుంది అనుకుంటూ సంతోషంతో మనస్ఫూర్తిగా తన అంగీకారం తెలిపాడు. ఇంకా తొందరలోనే ముహూర్తం పెట్టుకోవాలనుకున్నాడు. కానీ అంతట్లోనే అనుకోకుండా హఠాత్తుగా ఓ రోజు ఉన్నట్లుండి మధుకు బాగా జ్వరం ముంచుకొచ్చి ఆ జ్వరమే జబ్బుగా మారి మంచం దిగకుండా చేసి మనిషిని బాగా పూర్తిగా పీల్చి పిప్పి చేసేసింది. ఈ హఠాత్ సంఘటనతో తన మదిలో అన్నాళ్లుగా పొదురుకున్న మధుర స్వప్నాలని ఒక్కసారి చెదిరిపోయినాయి. ఎలాగైనా మధును బతికించుకోవాలనే పట్టుదలతో తండ్రితో తన కోరిక వెల్లడించింది. నాన్న తన మీద ప్రేమ కొద్దీ ఆ మాట కాదనలేక ఉన్న కాస్త పొలం అమ్మేసి ఆ డబ్బుతో తమనిక్కడికి పంపించాడు. ఇదంతా నీ చలివే నాన్న. తండ్రికి మనసులోనే కృతజ్ఞతలు అర్పించుకుంటూ గదికి దగ్గరగా రావడంతో మెల్లగా ఆలోచనల నుంచి తేరుకుంది. మూసి ఉన్న స్ప్రింగ్ డోరు సున్నితంగా తీసుకొని లోపలికి ప్రవేశించి మెత్తటి తివాసిపైన సుతారంగా అడుగులేస్తూ ముందుకు కెళ్ళింది జానకి. స్పెషలిస్ట్ అయిన డాక్టర్ మహిపాల్ రెడ్డి గారు సోఫాలో ఆసీనులై ముందుగా బల్ల మీదున్న కాగితాలపై ఎర్ర పెన్సిల్తో ఏమిటో బరబర గీసేస్తున్నారు. అప్రయత్నంగా తలెత్తి తనకెదురుగా నిలుచున్న జానకిని కళ్ళజోడు సవరించుకుంటూ తెరిపారగా చూస్తూ కూర్చోమన్నట్లుగా చేతితో సోఫా చూపించి, ఏమ్మా ఇలా వచ్చావు? ఆప్యాయతతో ఆదరంగా ప్రశ్నించారు. జానకి కూర్చోలేదు. సోఫా వెనుకగా రెండు చేతులు వేసి నిల్చొని, అదే డాక్టర్ గారు, మా మధుసూదన్ సంగతి ఇంకా అతన్ని ఇక్కడే ఎన్నాళ్ళు ఉండమంటారు అని అడుగుతూ ఆదృతగా చూసింది. డాక్టర్ గారు మృదువుగా నవ్వుతూ చేతిలోని పెన్సిల్తో బల్ల మీద టకటకమని శబ్దం చేస్తూ, మధుకింకా ఏం పర్వాలేదు జానకి, అతని గురించి నువ్వు మనసులో ఎలాంటి భయాందోళనలు కానీ దిగులు కానీ పెట్టుకోకు. మనిషి కులాసాగా ఉన్నాడు, బాగా కోలుకుంటున్నాడు కూడాను.
ఇన్ని మాసాలున్నారిక్కడ. ఇహ కొద్ది రోజులు ఓపిక పట్టామంటే అతన్ని పూర్తిగా ఆరోగ్యవంతుడిని చేసుకుని మీ ఊరు వెళ్ళవచ్చు అన్నారు నెమ్మదిగా వాత్సల్యానురాగాలతో ఆమె కేసి చూస్తూ. ఆ చల్లని మాటలు వినగానే జానకి ముఖంలో సంతృప్తితో కూడిన ఆనందరేఖలు స్పష్టంగా దోబూచులాడుతూ ఉన్నాయి. ఆమె విశాల సోగనేత్రాలు తృప్తిగా సంతోష అతిశయంతో తలతల మెరవసాగాయి. ఆ అందాల పెదవులపై మందహాసం చిందులాడించింది. ఉల్లాసంగా నా మధును మళ్ళీ దక్కించుకున్నందుకు మీకు ఎంతైనా నా కృతజ్ఞత డాక్టర్ గారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోను. ఉండండి, ముందు ఈ విషయం మధుతో చెప్పి వస్తాను, మళ్ళీ ఇప్పుడే అంటూ చిన్నపిల్లలా గెంతుతూ హుషారుగా బయటికి పరిగెత్తింది. విశ్వనాథం గారికి కూతురు దగ్గర నుంచి మధు మునుపటిలా మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతుడు అయ్యాడని, తాము అక్కడికి ఫలానా రోజు వస్తున్నామని టెలిగ్రామ్ ద్వారా ముందుగా ఆ విషయం తెలియపరిచేసరికి మహా ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. అయితే నా తల్లి జానకి చాలా అదృష్టవంతురాలు, అయినా అంతా భగవంతుడి లీల అనుకుంటూ ఎదురుగా ఉన్న దేవుణ్ణి పటానికి చెయ్యెత్తి దండం పెట్టాడు చిరునవ్వుతూ. కూతురి మీద అనన్యమైన ప్రేమానురాగాలతో ఆమె మాట తోసిపుచ్చలేక లోకం ఏమన్నా కూడా లెక్క చేయకుండా పొలం అమ్మిన డబ్బు ఇచ్చి కూతుర్ని అతన్ని అంత దూరం పంపించాడు. దైవం మీద భారం వేసి అక్కడి నుంచి ఏనాడు ఎలాంటి వార్త వస్తుందేమోనన్న భయాందోళనతో తల్లడిల్లిపోతూ ఆవేదనతో గడిపాడు. కానీ ఈనాడి శుభవార్త అతనికి 1000 ఏనుగుల బలం వచ్చినట్లు పుంజుకున్నాడు. జానకి ఇన్నాళ్లు పడిన శ్రమకు ఫలితం దక్కినందుకు హృదయం ఆనందంతో నిండిపోయింది. జానకి మధు వచ్చే రోజు త్వర త్వరగా తయారయ్యి స్టేషన్కు బయలుదేరాడు ఉల్లాసంగా విశ్వనాథం గారు. నల్లటి ప్యాంటు, తెల్లని టెర్లిన్ షర్టు వేసుకుని పూర్వం కన్నా ఆరోగ్యవంతునిగా బలంగా పుష్టిగా ఆగుపడుతున్న మధు రైల్లో నుంచి కూతురు పక్కగా కలిసి దిగుతుంటే ఆనంద తన్మయంతో ఆ జంటకేసి అలా చూస్తూ దగ్గరికెళ్ళి పలకరించి నిండుగా నవ్వాడు. ఆ తర్వాత అందరూ రిక్షాలో ఇంటికి బయలుదేరారు ఆనందోత్సాహాలతో. మధుకింట్లో ఏం తోచడం లేదు. ఇంకా అలా ఎన్ని రోజులు గడపగలడు? అప్పుడే తము వచ్చి 2 వారాలు కావస్తుంది. ఇంకనైనా ఎక్కడన్నా ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టకపోతే ఎట్లా అని తలపోస్తూ ఆ వాల్టి పేపర్లోని ప్రకటనలు చూసి 2-3 దరఖాస్తులు రాసి పడేశాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే మధుకు విజయవాడ నుంచి ఇంటర్వ్యూకు పిలుపు వచ్చింది. వెళ్ళడానికి ప్రయాణం కట్టాడు. విశ్వనాథం గారే కొంత డబ్బు తెచ్చి ఇచ్చాడు అతనికి. రిక్షాలో అతను ఎక్కేంత వరకు నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో మధు అంటూ ప్రేమాభిమానాలతో చెప్తూనే ఉంది జానకి. అదృష్టవశాత్తు నిజంగా మధుకు ఆ ఉద్యోగం లభించింది. జీతం కూడా బాగానే ఉంటుంది. జానకి విషయం ఎరుకపరిచాడు జవాబులో.
ఆమె అది చదువుకుని సంతోషంతో ఎంతగానో పొంగిపోయింది. విశ్వనాథం గారికి కూడా ఆ విషయం బహు ఆనందాన్ని కలిగించింది. దేవుడు మనల్ని కటాక్షించాడమ్మా అని సంతోషించాడు. మధు ఆరోగ్యం మళ్ళీ కుదుటపడి నీ ఆశానురాగాలు ఫలించాయి. ఇప్పుడు అతనికి చక్కటి ఉద్యోగం కూడా దొరికింది. కాస్త డబ్బు సర్దుబాటు చేసుకుని ఇంకా తొందరలోనే ముహూర్తం పెట్టుకోవాలనుకుంటున్నానమ్మా సలోచనంగా అంటూ కూతురికేసి ఆపేక్షగా చూశాడు. జానకి ఎన్ని ఉత్తరాలు రాసినా కనీసం తను క్షేమంగా ఉన్నట్లు కూడా ఈ మధ్య మధు దగ్గర నుంచి ఒక్క జాబు రాలేదు. అదే విషయం ఆమె మనసుకు మరీ కలవరపెడుతుంది. ఎన్నో వెర్రిమొర్రి ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ప్రతిరోజు ఆశగా ఆరాటంతో ఉత్తరం కోసం నిరీక్షిస్తూనే గడుపుతుంది. ఆ రోజు విశ్వనాథం గారు స్కూల్కి సెలవు పెట్టి ఇంట్లోనే ఉండిపోయాడు. చాలా రోజుల నుంచి పరాగ్గా దిగులుగా ఉంటున్న కూతుర్ని అతను బాగానే గమనిస్తూ ఉన్నాడు. అందుకనే ఓ నిశ్చయానికి వచ్చాడు. కాఫీ కప్పు అందిస్తున్న కూతుర్ని తెరిపారగా పరికిస్తూ, నేను ఈరోజు బెజవాడికి వెళ్తున్నానమ్మా జానకి. మధు దగ్గర నుంచి ఎలాంటి జవాబు రాక చాలా కాలమైంది. సంగతి ఏమిటో కనుక్కొని అతన్నో మారు చూసి పెళ్లి విషయం ఎరుకపరుస్తాను. వచ్చే నెలలో 2-3 మంచి ముహూర్తాలు ఉన్నట్లు వెంకటశాస్త్రి గారు చెప్పారు. అందుకని అతనికి ఈ విషయం ముందుగా చెప్పి వచ్చి ముహూర్తం పెట్టుకుంటాను అంటున్న మాటలకు జానకి సిగ్గుపడుతూ సన్నని చిరునవ్వుతో తల కిందికి వంచుకొని, మీ ఇష్టం, అలాగే వెళ్ళిరండి నాన్న అంటూ తుర్రున లోనికి వెళ్ళిపోయింది. సంధ్యా సమయం కావస్తుంది. పక్షులు కిలకిల రావాలతో హుషారుగా తమ తమ గూళ్ళకి చేరుకుంటున్నాయి. గుంపులు గుంపులుగా ఎగురుతూ ఆకాశంలో నీలి శ్రావణ మేఘాలు దట్టంగా అలుముతున్నాయి. చల్లటి పిల్లగాలులు హాయిగొలిపి మత్తుగా వీస్తుంటే జానకి ఉల్లాసంగా సన్నని కూనిరాగం తీస్తూ పెరట్లో మల్లి పందిరి దగ్గరకు నిల్చొని సువాసనల్ని గుబాలిస్తున్న అరవిచ్చిన మొగ్గల్ని సుతారంగా తుంచసాగింది. ఇంతట్లోనే బయటకు తలుపు బాదిన చప్పుడైంది. బహుశా నాన్నగనుక వచ్చాడేమో సలోచనంగా అనుకుంటూ ఉత్సాహంతో ఒక్క గెంతుతో లోపలికి పరిగెత్తికెళ్ళి గబాల్న తలుపు తెరిచింది. ఎదురుగా నిల్చున్న తండ్రిని ఆ పరిస్థితిలో చూసి చూడ్డంతోనే స్తంభించిపోయింది క్షణకాలం పాటు. నోట మాట రాక గబుక్కున అతని చెయ్యి అందుకుని ఇంట్లోకి తీసుకొస్తూ, ఏమిటి నాన్న అలా ఉన్నావు? ఏం జరిగింది? మన మధు అక్కడ కులాసాగా ఉన్నాడా కదూ నాన్న? భయాందోళనతో అదిరిపోతున్న గుండెల్ని చిక్కబట్టుకుని ఆతృతగా కంగారుగా అడిగింది జానకి.
మన మధు వాడికేం గుండులా బాగానే ఉన్నాడక్కడ. మధు పట్ల విపరీతమైన జుగుప్స, అసహ్యాలను కనబరుస్తూ కోపంతో కటువుగా తండ్రి నోట్లో నుంచి అలాంటి మాట వినవచ్చేసరికి ఆమె ఒక్కసారిగా అదిరిపడింది. అర్థం కాని ఈ అయోమయ పరిస్థితికి ఏమిటి ఏమిటి నాన్న, ఏం జరిగింది అక్కడ అంటూ తండ్రిని ఒక్క కుదుపు కుదిపేసింది ఎక్కడలేని ఆందోళనతో ఆరాటంగా. ఇంకా జరగాల్సింది ఏమీ లేదమ్మా, అంతా అయిపోయింది. నీకు ఈ విషయం ఎలా చెప్పాలో కూడా నోరు రావడం లేదు తల్లి. ఆనాడు ఆ రాస్కెలు పుట్టెడు రోగంలో ఉండగా సమయానికి మనం ఆదుకొని కాపాడామే. నీతో అన్ని మాసాలు సపర్యలు చేయించుకొని బయటపడ్డాడే. ఇప్పుడు ఆ వెధవలో ఆ కృతజ్ఞత రవ్వంత కూడా లేదమ్మా. నిన్నిప్పుడు వివాహం చేసుకోవడం చస్తే తన వల్ల కాదట, బాగా తెగేసి చెప్పాడమ్మా. బొంగురుపోయిన తండ్రి గొంతులో నుంచి వినవస్తున్న మాటలు. అచేతనంగా అలా గుడ్లప్పగించి చూస్తూ నిలుచున్న జానక్కి పిడుగుపాటులా తోచాయి. తనెక్కడున్నది కూడా తెలియడం లేదు. కళ్ళు బైర్లు కమ్మాయి. హఠాత్ పరిస్థితికి తట్టుకోలేక ఆ అంటూ స్పృహ తప్పి వెనక్కి విరుచుకు పడబోతున్న కూతుర్ని విశ్వనాథం గారు ఒక్క అంగాన ముందుకు పరిగెత్తుకొచ్చి కింద పడకుండా రెండు చేతులతో బిగ్గరగా పొదివి పట్టుకున్నాడు కన్నీళ్లతో. మంచం మీద పడుకోబెట్టిన జానకిలో కాసేపటిలో చలనం కలిగింది. నెమ్మదిగా ఆ షాకు నుండి తేరుకోసాగింది. మెల్లగా కళ్ళు విప్పి రెపరెపలాడిస్తూ తన పక్కనే కూర్చుని ఆతృతగా చూస్తున్న తండ్రికేసి వెర్రిదానిలా చూడసాగిందలా. కాసేపు అతను వద్దని ఎంత వారిస్తున్నా వినకుండా మెల్లగా మంచం మీదనే లేచి కూర్చొని నెమ్మదిగా తలెత్తి చూసింది. నిజంగా నిజంగా నా మధు అలా అన్నాడా నాన్న? సజల నయనాలతో నమ్మలేకపోతున్నట్లుగా అమాయకంగా అడుగుతున్న కూతుర్ని ఈ పరిస్థితుల్లో చూస్తుంటే బాధతో విశ్వనాథం గారి గుండెలు తరుక్కుపోతున్నాయి. ఇంకా నువ్వు నమ్మలేకపోతున్నావు కదమ్మా జానకి, నిజమే ఇదంతా. నేనక్కడికి వెళ్ళేసరికి ఇంట్లోనే ఉన్నాడతను. సరిగ్గా ఎవరో ఆఫీస్లో అతనితో పాటు కలిసి పనిచేసే బయట అమ్మాయితో ఖుషీగా కబుర్లు చెబుతూ ఉల్లాసంగా గడిపేస్తున్నాడు. నన్ను చూడ్డంతోనే ఆ అమ్మాయి బెదురుగా లేచి వెళ్ళిపోయింది. నాకేమిటో అంతా విచిత్రంగా వింతగా ఉందా పరిస్థితి. ఇన్నాళ్లుగా మధు మనకు ఉత్తరాలు రాయకుండా ఉండడానికి కారణం అప్పుడే నాకు కాస్త లీలగా బోధపడింది. అయినా అది తమాయించుకుని నేనే సంగతంతా ఎరుకపరిచి, మరి ముహూర్తం వచ్చే నెలలో పెట్టుకోమంటావోయ్ మధు అన్నాను నెమ్మదిగా. ఆ మాటలకు అతను భ్రూకుటి ముడిచి నాకేసి అదోలా విచిత్రంగా చూసి, నాన్సెన్స్, ముహూర్తమేమిటి? నేను మీ అమ్మాయి జానకిని చేసుకోదలుచుకోలేదు. ఇందాక మీరు చూశారే జయని, ఆ అమ్మాయినే వివాహం చేసుకోవాలనుకుంటున్నాను గాని నేను జానకిని గీనకిని ఎవ్వతిని పెళ్ళాడను. మీరు నా కోసం ఖర్చు పెట్టిన డబ్బు త్వరలోనే పంపించేస్తాను. మీరింకా నిశ్చింతగా వెళ్ళవచ్చు అంటూ కుండ బద్దలు కొట్టినట్లు అతను ఆవేశంగా అంటున్న మాటలకు నేను కుప్పలా కూలిపోయాను. నేనెక్కడున్నది కూడా తెలియడం లేదు. ప్రపంచమంతా నా కళ్ల ముందు గిరగిరా తిరుగుతున్నట్లుంది. ఆ పరిస్థితిలో నుంచి ఎంతోసేపటికి గానీ తేరుకోలేకపోయాను. ఆగ్రహావేశాలతో బుసలు కొడుతూ నా ఇష్టం వచ్చినట్లు చెడామడా నాలుగు చివాట్లేసి, నీ పాపిష్టి డబ్బు నాకేం పంపించకు గాని ఇన్నాళ్లుగా నీ మీదెన్నో ఆశలు పెంచుకున్న జానకికి ఇలా నమ్మించి మోసం చేసినందుకు దాని ఉసురు తప్పకుండా కొడుతుంది. భగవంతుడు నీకు శిక్ష విధించకపోడులే అంటూ కోపంతో తిరుగుముఖం పట్టాను అని బాధాతప్త స్వరంతో చెప్పడం ముగించి దీర్ఘంగా నిట్టూర్చాడు విశ్వనాథం గారు. అవునా, మధు ఇలా ప్రవర్తించాడంటే నేను నమ్మలేకపోతున్నాను నాన్న. చివరికి అతను ఇంతటి వంచనకు పాల్పడతాడనుకోలేదు. కలలో కూడా ఊహించలేదు. ఏం చేస్తామింకా, అంతా నా కర్మ. ఎక్కడున్నా అతనన్నా సుఖంగా ఉండని. కిందటి జన్మలో నేను అతనికి ఏం రుణపడి ఉన్నాను, అందుకే ఈ జన్మలో ఇలా అతనికి సేవలు చేసి జబ్బు నయం చేయించి రుణం తీర్చుకున్నాను. ఏకధాటిగా కారుతున్న కన్నీళ్లను పైటతో ఒత్తుకుంటూ శోకదేవతలా కూర్చున్న కూతురి నోట్లోంచి అలాంటి మాటలు వస్తుంటే విస్తుబోయాడు విశ్వనాథం గారు. ఆ కిరాతకుణ్ణి ఇంకా మన్నిస్తున్నావేం జానకి? బాగా శపించాలి గాని మరీ ఇంత మంచితనం పనికిరాదమ్మా. నీ మంచితనాన్ని ఆసరా తీసుకునే ఆ వెధవిలా ప్రవర్తించాడేమో. ఇంతకీ ఇప్పుడేమనుకున్నా ఏముంది, అంతా మన కర్మ. దొంగ రాస్కెల్ చివరికి ఇంత మోసం తలపెడతాడని నేను మాత్రం ఊహించానా? నా అన్న వారెవ్వరూ లేని నిర్భాగ్యుడై పుట్టాడు. రోగంతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే మనము దయా హృదయంతో ఆప్యాయంగా ఆదుకొని అక్కడికి అంత దూరం తీసుకెళ్లి బోల్డు డబ్బు ఖర్చు పెట్టి తన రోగం నయం చేయించామన్న కృతజ్ఞతాభావం ఇప్పుడు వాడిలో ఏ కోశాన రవ్వంత కూడా లేదు. మనిషి స్వభావమే పూర్తిగా మారిపోయింది. తను ఉద్యోగం వెలగబెడుతూ స్వతంత్రంగా జీవిస్తున్నానన్న భావము, ఆధిక్యత, హోదా కనపరుస్తున్నాడు. ప్రతి కదలికలోనూ బోడి వెధవ మధు పట్ల చీత్కారంతో అంటూ మెల్లగా అక్కడి నుంచి లేచి బయటికెళ్ళాడు. జానకి కళ్ల ముందు మధు మోహన రూపమే అనుక్షణం ప్రత్యక్షమవుతుంది. ఏమిటి ఈ వైపరీత్యం? ఎందుకు ఈ విధి విలాసం తన్నిలా ఒక్కసారిగా కదిలించి వేసింది. భగవాన్, ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష విధించావు? చేతులతో ముఖం కప్పుకుని బోరున విలపించసాగింది.
జానకిలో ఇదివరకటి కళాకాంతులు, ఉత్సాహం పూర్తిగా నశించిపోయాయి. మనస్థితి కోల్పోయి మాటా పలుకూలేక మూగబొమ్మలా ఇంట్లో దిగులుగా సంచరిస్తున్న కూతుర్ని ఆ పరిస్థితుల్లో చూస్తుంటే విశ్వనాథం గారికి బాధతో గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. తీరని వ్యధతో ఎన్నాళ్ళిలా లోలోన కృశించిపోతూ గడుపుతుంది? ఎలాగైనా ఈ ఇండ్లు అమ్మేసి అయినా సరే జానకికో మంచి సంబంధం చూసి తొందరగా వివాహం జరిపితే అప్పుడైనా మనిషి కాస్త దారిలో పడుతుంది. కానీ అతనికో పెద్ద చిక్కు ప్రశ్న ఎదురైంది. జానకి పెళ్లికి అంగీకరిస్తుందా? ఏది ఏమైనా సరే ఈ విషయంలో తన శాయశక్తులా ప్రయత్నించి అనునయంగా సర్ది చెప్పాలి అనుకుంటూ ఆ రాత్రి మంచం మీద బరువుగా వాలాడు. మధు ఇప్పుడింకా కులాసాగా హాయిగానే ఉన్నాడు. అతని ప్రవర్తన చూస్తుంటే జానకిని పూర్తిగా తన స్మృతి పథంలో నుంచి తుడిపేసుకున్నాడేమో అనిపిస్తుంది. జయ తలుకు బెలుకులతో మురిసిపోతూ సినిమాలకి షికార్లకి ఆమె వెంట వెంట తెగ తిరుగుతుంటాడు వెర్రివాడిలా. ఆ రోజు జయ మధులు షికారుకు బయలుదేరారు. సాయంత్రం ఓ చోట నచ్చిన స్థలం చూసుకుని కూర్చున్నారు. జయ ఆ వేళ మబ్బు రంగు షిఫాన్ చీర ధరించింది. అదే రంగు సిల్క్ జాకెట్టు వేసుకుంది. ఆమె కేసే అలా తదేకంగా చూడసాగాడు మధు. గుండ్రని ముఖము, చిరుగాలికి ముంగుర్లు అల్లాడుతున్న నుదుటిపై ఎర్రని తిలకంతో కోలగా తీర్చిదిద్దిన బొట్టు, తెల్లటి శరీర ఛాయతో ఎర్ర గులాబీ రేకుల్లాంటి పలుచని పెదవులతో ఎంతో అందంగా మనోహరంగా గుప్పిస్తుంది. అబ్బా, జయ ఎంత అందగత్తె! ఈ అందం ముందు జానకి కూడా దిగుదుడిపే. జానకి అప్రయత్నంగా జ్ఞాపకం వచ్చి హఠాత్తుగా అనుకున్నాడు. ఎటో చూస్తున్నదల్లా జయ మెల్లిగా తల తిప్పి అతని కేసి ఓరగా చూస్తూ, నేనింక త్వరలోనే ఉద్యోగానికి రిజైన్ చేయబోతున్నాను మధు అంది నెమ్మదిగా గొంతు సవరించుకొని. అది విన్న మధు అదిరిపాటుతో ఒక్కసారిగా తుల్లిపడ్డాడు. అదేమిటి, ఎందుకు? తడబాటుగా ఎదురు ప్రశ్న వేశాడు. ముత్యాల్లాంటి పళ్ల వరస నీరెండ కాంతిలో తలతల మెరిసేలా చక్కగా మనోహరంగా సుతారంగా చిరునవ్వులు ఒలకబోసింది జయ. మా వీధిలోనే ఈ మధ్య కొత్తగా ప్రాక్టీస్ పెట్టారు చూడు మధు, డాక్టర్ ప్రశాంత్ కుమార్ అని. అతనే నాకు కాబోయే భర్త. పెళ్లి నిశ్చయమైంది. మా వివాహం ఇంకా తొందరగానే జరుగుతుంది. నీకు ఈ విషయము ఈరోజు చెప్దామని ఇలా వచ్చాను. My God, నీ పెళ్ళా? ఆశ్చర్యంతో వెర్రివాడిలా నోరు వెళ్ళబెట్టాడు మధు. అతని వాలకం చూసి జయ కూడా విస్తుపోయింది. అదేమిటి మధు, హఠాత్తుగా ఇలా అయిపోయావు?
నన్నింత మోసం చేస్తావనుకోలేదు జయ. ఇన్నాళ్లుగా ఇలా నాతో కలిసి మెలిసి తిరుగుతూ ఇప్పుడు చివరికిలా నన్ను మోసం చేస్తావా? నిన్ను నేను ప్రేమిస్తున్నట్లుగా ఏనాడు గ్రహించలేకపోయావా జయ? జయ ఆ మాటలకు కనుబొమ్మలు ముడిచింది విభ్రాంతితో. నిన్ను నేను మోసం చేశానా మధు? నువ్వెప్పుడూ ఇంతవరకు ఆ ప్రసక్తే తేలేదు. నేను కూడా నీతో ఎప్పుడైనా నిన్ను ప్రేమించానని పెళ్లాడతానని మాటిచ్చానా? మరి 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 ఈ స్నేహానికి అర్థం? తేలిగ్గా చప్పరించేసింది జయ. ఓ అదా, అవును, నీతో స్నేహం చేయాలనుకున్నాను, చేసుకున్నాను. కానీ నీ పట్ల ఆ ప్రేమ ఉద్దేశంతో కాదు. నీతో ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తించానా? స్నేహితులుగా పరిచయమయ్యాం, చివరికి మళ్ళీ స్నేహితులుగానే విడిపోదాం. కానీ నువ్వు మాత్రం నా పెళ్ళికి తప్పకుండా రావాలి చూడు మధు అని చిన్నగా నవ్వుతూ అప్రయత్నంగా చేతివాచి కేసి చూసుకొని, మరి వెళ్తాను మధు, ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంటూ లేచి చీర కుచ్చుళ్ళు సరిచేసుకుంటూ వడివడిగా ముందుకు సాగింది. అంతదాకా నిలువు కళ్ళేసి చూస్తూ కొయ్యబొమ్మలా కూర్చున్న మధు నెమ్మదిగా తేరుకుని బాహ్య ప్రపంచంలోకి వచ్చాడు. జయ వెళ్ళిన వైపే దృష్టి నిలిపి, ఘాతకి, చివరికి ఎంత మోసం చేశావు కోపంతో కసిగా పళ్ళు నూరుకుంటూ స్వగతంలా అనుకుంటుంటే అతని ముందు తటాలున జానకి ప్రత్యక్షమై, మధు, చివరికి నన్నెంత అన్యాయంగా మోసం చేసి అగాధంలోకి తోశావు అని అడుగుతున్నట్లుగా భ్రమ కలిగి భయాందోళనతో ఉలిక్కిపడ్డాడు. అవును, నిజంగా మోసం చేశాను. నమ్మించి ఆశలు చూపి పాపం జానకి ఇప్పుడెలా ఉందో అక్కడ. కొండంత ఆశతో ముహూర్తం పెట్టించనా అని అడగడానికి వచ్చిన విశ్వనాథం గారిని అక్కర్లేదు పొమ్మని చాలా నీచంగా అవమానించి పంపించాను. వెర్రి అహంకారంతో జయ వయ్యారాల్లో చిక్కుకున్న నేను అప్పుడలా ప్రవర్తించాను. నిజంగా నా జానకి నాకు ప్రాణభిక్ష పెట్టిన చల్లని మనసు గల దేవతలాంటి ఆ జానకిని పూర్తిగా విస్మరించి ఎందుకలా వెర్రిగా ప్రవర్తించాను అనుకుంటూ మధు గతాన్ని అలా తలపోస్తూ పశ్చాత్తాపంతో బాధపడుతుంటే నేత్రాల్లో అప్రయత్నంగా నీళ్లు నిండాయి అతని రెండు కళ్ళల్లో. కానీ ఇప్పుడు తక్షణమే అక్కడికి బయలుదేరి వెళ్ళి తన తప్పుల్ని మనస్ఫూర్తిగా ఒప్పుకొని క్షమించమని వేడుకొని జానకిని తను భార్యగా స్వీకరిస్తే చాలు. అవును, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. నిజంగా ఇప్పుడే రాత్రి బండికెళ్ళాలి. విశాల హృదయం గల జానకి తన్ని మనసారా క్షమించి మునుపటిలా ప్రేమానురాగాలతో ఆదరిస్తుంది తేలికపడిన మనసుతో అనుకుంటూ అక్కడి నుంచి హుషారుగా లేచి గబగబా ముందుకు సాగాడు. దారిలో అనుకోకుండా అప్రయత్నంగా వాళ్ళ ఆఫీస్లో పనిచేసే తోటి ఉద్యోగి అయిన మధు స్నేహితుడు చంద్రశేఖరం రివ్వున సైకిల్ మీద వస్తూ కనిపించి చెయ్యి ఊపి హాల్లో ఎక్కడికి, కాస్త ఆగవోయ్ మధు అంటూ నవ్వుతూ దగ్గరకొచ్చి సైకిల్ దిగాడు. తమరెప్పుడు ఊర్నుంచి రావడం? ఏదో పెళ్లి చూపులకు వెళ్ళావట కదా? ఆహా, వెళ్ళడం రావడం అంతా జరిగిపోయింది. పెళ్లి కూడా నిశ్చయమైంది. నా వివాహానికి నువ్వు తప్పకుండా రావాలి చూడు మరి అని నవ్వుతూ జోబులోంచి శుభలేఖల కట్ట తీసి అందులోంచి ఒకటి తీసి మధు చేతిలో పెట్టి, మరి ఇంక వెళ్తాను, ఊళ్ళో చాలామందికి ఇవ్వాలి అంటూ సైకిల్ ఎక్కి రివ్వున బాణంలా ముందుకు దూసుకుపోయాడు చంద్రశేఖరం. మధు నెమ్మదిగా శుభలేఖ విప్పాడు. నా ద్వితీయ పుత్రుడు చిరంజీవి చంద్రశేఖరం అను వరరత్నమునకు హైదరాబాద్ వాస్తవ్యులైన పువ్వుల విశ్వనాథం గారి ప్రథమ పుత్రికయగు సౌభాగ్యవతి జానకినిచ్చి తేదీ ఇంకా ఆ పైన చదవలేకపోయాడు. ముచ్చెమటలు పోశాయి. తల గిర్రున తిరగసాగింది. తనకా అదృష్టం ఉండి కూడా జానకి అనురాగం అందుకోలేక వెర్రి అహంకారంతో ఆనాడు తిరస్కరించిన దౌర్భాగ్యుడైన మధు ఈనాడు జానకి కోసం తపించిపోతూ పిచ్చిగా జుత్తు పీక్కుంటూ జానకి జానకి అంటూ గావు కేకలు పెడుతూ పిచ్చివాడులా రోడ్డు మీద ముందుకు పరిగెడుతూనే ఉన్నాడు. వచ్చిపోయే వాహనాలను కూడా లెక్క చేయకుండా ఎక్కడికో ఎందుకో ఏమో అతనికే తెలీదు పాపం.